Hi hello everyone, welcome back to Drithi Dairies. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఏంటి చాలా రోజుల తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేసింది ఏంటా అనుకుంటున్నారా? అదేం లేదండి, చాలా ఇంట్రెస్టింగ్ విషయం అనమాట ఇదైతే. సో ఈ వీడియో నేను ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే, చాలామంది హౌస్ వైఫ్స్ పిల్లలతోని చాలా సఫర్ అవుతున్నారండి వాళ్ళ కెరియర్ని స్టాప్ చేసుకొని. సో అలా అసలు చేయకూడదండి. మ్యాథ్స్ అయితే ట్రై చేసి చూడండి. అంటే మీరు చదువుకున్న స్టడీకి సంబంధించి ఎలాంటి పోస్టులు పడ్డా కానివ్వండి, మీరైతే ఒకసారి అప్లై చేసి జస్ట్ అటెంప్ట్ అయినా చేసి చూస్తే మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది కదండి, నెక్స్ట్ టైం ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి. ఒక 2-3 టైమ్స్ అయితే అప్లై చేసి చూడండి. ఒకటేసరికి రావాలని ఏమి ఉండదు కదండి. మనకి తినగా తినగా వేము తీయగా ఉండు అన్నట్టు మనకి ఎన్నిసార్లు రాసినా కండి ఎక్కడోసారి మనకి తగులుతూ ఉంటుంది అది. కాబట్టి కంపల్సరీగా ఎవరైతే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారో కంపల్సరీగా వాళ్ళైతే ప్రతి ఒక్క ఎగ్జామ్ అయితే అప్లై చేయండి. గవర్నమెంట్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఇంకేదైనా సాఫ్ట్వేర్ సైడ్ కానివ్వండి. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు జాబ్ చేస్తేనే మనకి మంచి లైఫ్ అనేది లీడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనము చదువుకున్న విధంగా ఇప్పుడు లేదు కదండి. మన బేబీస్కి, మన కిడ్స్కి మనం మంచి లైఫ్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఇద్దరు జాబ్ చేయాలండి కంపల్సరీగా. సో అలాగా ఈ వీడియో కొంతమందికైనా మోటివేట్ చేసినట్టు అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. నా క్వాలిఫికేషన్ ఏంటి, నేను అసలు దేనికి ప్రిపేర్ అవుతున్నాను, ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నాను అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. అంటే నేను గత ఒక 10 డేస్ నుంచి నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. చాలామంది నాకు మెయిల్ చేస్తున్నారనమాట, అంటే ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయట్లేరు మా ఫ్రెండ్స్ కానివ్వండి, మా రిలేటివ్స్ కానివ్వండి. సో ఇక వాళ్ళందరికీ ఒకటేసారి ఆన్సర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారు సబ్స్క్రైబర్స్ అందరని నేనైతే అనుకుంటున్నానండి. నా స్టడీ వచ్చేసి అయితే ఆఫ్టర్ అంటే 10th inter BSc BEd అనమాట నాది. సో ఒక బీఈడి సెకండ్ ఇయర్లోనే నాకు మ్యారేజ్ అయిపోయిందండి. ఇక ఆఫ్టర్ మ్యారేజ్ కరోనా వల్ల కొంచెం నా కెరియర్ అనేది స్టాప్ అయిపోయిందనమాట. సో ఇక 2 ఇయర్స్ తర్వాత నాకు టెట్ పడడం జరిగిందనమాట. మనకి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని చెప్పేసి, అంటే టెట్ మనం క్వాలిఫై అయిన తర్వాత డిఎస్సి తర్వాత మనకి టీచర్ పోస్ట్ వచ్చేస్తుంది అనమాట. సో నేను కూడా చాలా హోప్తోని 2 టైమ్స్ రాశానండి. బట్ అసలు నాకు 2-3 మార్క్స్తో పోయిందనమాట. ఓసీకి క్వాలిఫై మార్క్స్ చాలా హై రేంజ్లో ఉంటాయండి, 90 మార్క్స్ ఉంటాయి అవుట్ ఆఫ్ 150. సో నాకైతే రాలేదండి. బట్ నాకైతే చాలా ఎక్స్పీరియన్స్ ఉండిందనమాట. చూస్తున్నారు కదా, పిక్స్ చూస్తుంటే మీకు ఐడియా వచ్చే ఉంటుంది. నేను ట్రైనీలో కూడా ఒక 6 మంత్స్ దాకా స్కూల్లో కూడా చెప్పాను అనమాట పిల్లలకి, అంటే 6 to 10th కానివ్వండి, 1 to 6 కానివ్వండి. సో ఇక నాది బీఈడి కాబట్టి నేను 6 to 10th prepare అవ్వాలి. సో నేను ఇక ప్రిపేర్ అవుదామని చెప్పేసి స్టార్ట్ చేశానండి నేను ఎగ్జామ్ అప్లై చేసి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని నేనైతే అనుకుంటున్నాను. సో దానికోసం నేనైతే ఒక 1.5 మంత్ వరకు అయితే వీడియోస్ ఏం అప్లోడ్ చేయొద్దనుకున్నానండి. ఎందుకంటే మనకి మనం చదువుకునే ప్లానింగ్ దాని ప్రకారం మనం అదే ఫాలో అవుతేనే మనం సక్సీడ్ అవుతాం కదండి. సో ఇక వేరే దృష్టి మనం మళ్ళినట్లయితే మనము దేని మీద ఇంట్రెస్ట్ చేయలేము.
సో అందుకనే నేను అంటే ఈ వీడియో కొత్తగా చూసేయాలైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. హాయ్ అండి, చూస్తున్నారు కదా, నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక ఈ వీడియో నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. అసలు యాక్చువల్గా ఇది 15 డేస్ 10 డేస్ అయిందండి వీడియో తీసి. బట్ ఏంటంటే నాకు కుదరలేదు బేబీతోని, అలాగే నా స్టడీ ప్లాన్తోని. సో చూస్తున్నారు కదా, నేనైతే ఎగ్జామ్కి అప్లై చేశాను, ప్రిపేర్ అవుదామని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. ఇక అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. అనుకోకుండా నేను అసలు వీడియో కూడా పోస్ట్ చేయొద్దు అనుకున్నానండి. బట్ మా బ్రదర్ నాకు హెల్ప్ చేశారనమాట. నేను అన్ని బుక్స్ పెట్టుకొని టైం టేబుల్ రాసుకొని ప్రిపేర్ అయ్యే మూమెంట్లో ఒక వీడియో తీస్తున్నాడు తమ్ముడు. సో తీసుకొని అప్లోడ్ చేయి అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే గ్యాప్ ఇవ్వడం వల్ల సబ్స్క్రైబర్స్ తగ్గిపోవడం కానివ్వండి, లేదా మన వ్యూవర్స్ అందరికీ ఇంట్రెస్ట్ పోవడం కానివ్వండి జరుగుతుంది కదా. సో అలాంటి ఏం రీజన్ లేకుండా నువ్వు స్టడీకి ప్రిపేర్ అవుతున్నావు అంటే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నావు అని అందరికీ తెలిస్తే బాగుంటుంది అని ఒక ఐడియా వచ్చేసింది నాకు. సో అందుకనే నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. అందరూ ఈ వీడియో చూసి నాకు బ్లెస్ చేస్తారని, అలాగే నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మ్యాథ్స్ నేనైతే ఫిబ్రవరి 1 వరకు అయితే నేను ఎలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేనండి. ఎందుకంటే చాలా బిజీగా ఉంటాను ఎగ్జామ్ బిజీలో. జనవరి ఎండింగ్ కల్లా ఎగ్జామ్స్ అయిపోతాయి కాబట్టి నాకు. సో చూస్తున్నారు కదా, నేను ఏదంటే మన ఛానల్లో కొంతమంది అయినా టెట్కి అప్లై చేసి రాసే వాళ్ళు ఉంటారు కదండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు కూడా ఎలాంటి బుక్స్ తీసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే డౌట్స్ చాలామందికి ఉండే ఉంటాయి కదండి. సో అందుకనే నేనైతే S&S publications అయితే తీసుకున్నానండి. ఆల్మోస్ట్ చాలా క్వశ్చన్స్ మనకి ఈ పబ్లికేషన్ నుంచే వస్తున్నాయన్నమాట. S&S మీకు బుక్ ఒకసారి ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది. బట్ ఇది ప్రమోషన్ వీడియో కాదండి, అందుకే నేను డెప్త్గా చెప్పట్లేదు. జస్ట్ నేను ఎలాంటి బుక్స్ తీసుకున్నాను, ఎలా ప్రిపేర్ అవుతున్నానని నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి, అంతకుమించి ఏం లేదు. సో మనం ఇప్పుడున్న సొసైటీలో మనమైతే ఒక హస్బెండ్ ఒక్కడే మనకి వర్క్ చేయడం వల్ల మనం ఇంకా డెవలప్ అవ్వలేమండి. ఎలా ఉంటామో అలాగే ఉండిపోతాము. రోజువారీ డైలీ లైఫ్ అయితే నడుస్తూ ఉంటుంది. బట్ మనకున్న కోరికలకి, అలాగే మనకున్న అంటే మన పిల్లల ఎడ్యుకేషన్ కూడా మంచిగా ఉండాలి, మనం మంచి లైఫ్ ఇవ్వాలి పిల్లలకి, మనం ఒక మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే ఖచ్చితంగా హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ జాబ్ చేయాలండి. అలా చేసినప్పుడే మనకి లైఫ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట అన్ని రకాలుగా కూడా. సో నేనైతే ఆ ఉద్దేశంతోనైతే ఒక స్టెప్ అయితే ముందుకు వేసానండి. బట్ మా బేబీతోనైతే అస్సలు వీలవ్వట్లేదు చదువుకోవడము. ఎందుకంటే మా బేబీ చాలా చాలా ఇంటెలిజెంట్ అనమాట. మీరు చూస్తుంటే మీకు అర్థమైపోయే ఉంటుంది నా వీడియోస్ అన్నీ. అసలు ఒక్క చోట ఉండదండి, మొత్తం నా బుక్స్ అన్నీ ఓపెన్ చేసేసి తనే రాసేస్తుంది. తను నాకు అసలు నా బుక్స్ ఇవ్వమంటే తను ఇవ్వనే ఇవ్వదు నాకు. చాలా అంటే చాలా అల్లరి చేసేస్తుంది అసలు. తనకి బుక్ పెన్ ఇచ్చినా కానివ్వండి, నా బుక్ పెన్తోనే రాసుకుంటాను మారం చేస్తుంది. సో ఇక ఎలాగోలా నేనైతే ఎగ్జామ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నానండి. టోటల్గా మనకైతే బీఈడీలో అంటే ఏ సబ్జెక్టు తీసుకున్నా కానివ్వండి, అంటే సైన్స్ మ్యాథ్స్ అని, అలాగే బయో సైన్స్ మ్యాథ్స్ అని, తెలుగు ఇంగ్లీష్ అని, హిందీ ఇంగ్లీష్ అని, అలా కొన్ని కొన్ని బ్యాచెస్ ఉంటాయన్నమాట. ఈ విధంగా బీఈడీలో అయితే కొన్ని కొన్ని బ్యాచెస్ ఉంటాయండి. నా అందులో వచ్చేసి మ్యాథ్స్ అండ్ సైన్స్ అనమాట. అంటే ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ రెండు ఉంటాయి. అంటే బట్ ఇన్ డెప్త్గా ఉండదన్నమాట బయో సైన్స్.
సో మనకి ఎగ్జామ్లో అయితే 5 సబ్జెక్ట్స్ అయితే ఉంటాయండి. ఓవరాల్గా అందరికి ఉన్నట్టే తెలుగు, ఇంగ్లీష్, అలాగే సైకాలజీ, మ్యాథ్స్ అండ్ సైన్స్ అనమాట. ఈ 5 సబ్జెక్ట్స్ నేనైతే 1.5 మంత్లో కంప్లీట్ చేయాలని ప్లాన్ అయితే చేసుకున్నానండి. సో ఆ గాడ్ గ్రేస్ నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తానని అనుకుంటున్నాను. సిలబస్ కంప్లీట్ చేయ వరకే మన డ్యూటీ అండి. రివిజన్కి అసలు టైం ఉండదు, ఎందుకంటే బేబీతో చాలా కష్టం అవుతుంది. సో నేనైతే మ్యాథ్స్ అయితే ట్రై చేస్తానండి. ఇక మాకు 90 మార్క్స్కి కట్ ఆఫ్ క్వాలిఫై మార్క్స్ కాబట్టి నేనైతే నా లెవెల్ బెస్ట్ అయితే నేనైతే ట్రై చేస్తాను. అంటే I'm try my level best అండి. నేనైతే ట్రై చేసి చూస్తాను క్వాలిఫై అవ్వడానికి, దానికోసమే ప్రిపేర్ అవుతున్నానండి. సో నేను ఈ విధంగా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను. అలాగే బేబీతోని చూసుకోవాలి, బేబీకి ఫుడ్ కూడా మనం ప్రొవైడ్ చేయాలి హెల్తీగా. బేబీని ఇప్పుడే బేబీ డెవలప్ అయ్యే ఏజ్ కాబట్టి మనం బేబీని అసలు నెగ్లెక్ట్ చేయకూడదు. బేబీకి ఇప్పటి నుంచే ఫీలింగ్స్ అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి, అమ్మ నన్ను కేర్ చేయట్లేదు అది ఇది అని చెప్పేసి. సో అందుకనే నేను ఈక్వల్గా రెండు బ్యాలెన్స్ చేస్తున్నానండి. నా స్టడీ బ్యాలెన్స్ చేస్తున్నాను, అలాగే బేబీకి ఫీడ్ చేయడం కానివ్వండి, అలాగే నిద్రపుచ్చడం కానివ్వండి, స్టోరీస్ చెప్పడం కానివ్వండి, అవన్నీ నేను బేబీతో కూడా బ్యాలెన్స్ చేస్తున్నాను. ఇక యూట్యూబ్ రన్ చేయడం అంటే కొంచెం కష్టం అవుతుంది నాకు. సో ఈ 1.5 మంత్ అయితే నేనైతే వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం చాలా కష్టం అండి. సో షార్ట్ వీడియోస్ అయితే కొంతమందికైనా యూజ్ అయ్యే విధంగా నేనైతే ఎంటర్టైన్మెంట్ పరంగా నేనైతే యూస్ఫుల్ వీడియోస్ అలాగే ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను షార్ట్స్లో. సో నా ఛానల్ని అయితే కొత్తగా చూసారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన ఛానల్లోకి ఎంటర్ అయిపోయి మీరు ఒకసారి ప్లేలిస్ట్లన్నీ చెకప్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే అప్లోడ్ చేశానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్లో ఆల్రెడీ నేను రెడీగా అన్నీ అంటే వీడియోస్ అన్నీ రెడీగా ఉన్నాయి నా దగ్గర. బట్ నేను అవన్నీ ఎడిట్ చేసి మీ అందరికీ అప్లోడ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. సో ఆఫ్టర్ ఎగ్జామ్స్ నేనైతే చాలా మంచి మంచి వీడియోస్ అంటే కొత్త కొత్త వీడియోస్ కూడా బేబీస్కి సంబంధించి, అలాగే మదర్కి సంబంధించి, న్యూ పేరెంట్స్ ఏ విధంగా ఉండాలి, అలాగే ఫుడ్ రెసిపీస్ కానివ్వండి, అలాగే ఆన్లైన్ రివ్యూస్ కానివ్వండి, చాలా అంటే అన్ని ఏజెస్ వాళ్ళకి సెట్ అయ్యే విధంగా నేనైతే మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇక కార్తీక మాసం స్పెషల్ కాబట్టి మనకి నేను కార్తీక మాసానికి సంబంధించిన 2-3 వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఇక ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నాకు నేనైతే శివాలయానికి వెళ్ళాను, అలాగే కార్తీక దీపాలు వెలిగించాను, అంటే అభిషేకాలు కానివ్వండి, అర్చనలు కానివ్వండి, అన్నీ చేసేసాను అనమాట. అంటే మనం ఎంత కష్టపడ్డా కానివ్వండి కొంచెము దేవుని దయ కూడా ఉండాలి అంటారు కదండి. సో దానికోసం నేనైతే ట్రై చేశానండి. సో ఈ 1.5 మంత్ అయితే నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయలేనండి. ఈ వీడియో చూసే కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీగా ఖాళీగా ఉండకుండా ఇంట్లో ఏదైనా ఒకటి అంటే ఎర్నింగ్ అయ్యేది కాకుండా మనల్ని మనం మోటివేట్ చేసుకునే విధంగా కూడా ఉండొచ్చండి. ఈ నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా టెట్కి అప్లై చేసి ఉన్నట్లయితే ఒకవేళ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, అంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్లో ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనం ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని డేస్ ఉండాలి అంటే ప్రిపరేషన్ అనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా మెయిల్ ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తానండి. ఇంకా ముందు ముందు కూడా నేను మన ఛానల్లో అంటే కొత్తగా ఒక ఛానల్ క్రియేట్ చేసి స్టడీ ఛానల్ కూడా పెడదాం అనుకుంటున్నానండి. అంటే మీ అందరి సపోర్ట్ వల్ల అందరూ కనుక రిక్వెస్ట్ చేసినట్లయితే నేనైతే స్టడీ ఛానల్ కూడా నేను త్వరలో అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి. సో ఇక ఈ వీడియో అయితే చాలామందికి యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఎందుకు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అని చెప్పేసి. సో ఆఫ్టర్ ఎగ్జామ్స్ నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇక మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Bye bye. నాకు అందరూ ఆల్ the best చెప్పి సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. Thanks for watching. Bye bye.